సైబర్ ఫోన్లో తెలుసుగా, ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, తెలుసు కదా. సో మన ప్రమేయం లేకుండా ఇందులో నుంచి డబ్బు పోదు. మీరు కంపల్సరీగా ఫోన్పే అయినా గూగుల్ పే అయినా మన ప్రమేయం అంటే మనం చేసిన పొరపాటే. ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పమనగానే మనం ఈజీగా ఓటీపీ చెప్పేస్తాం. సో బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నామంటే అందరు నమ్ముతున్నారు కూడా. బ్యాంకు నుంచి ఎవ్వరూ మీకు ఫోన్ చేయరు. బ్యాంకు నుంచి ఫోన్ చేసి ఏదైనా ఉంటే బ్యాంకుకు రమ్మని కూడా కాల్ చేయరు. మన అవసరం ఉంటే మనం పోవాలి. సో ఆ విధంగా మనం అకౌంట్ సైబర్ క్రైమ్ అంటాం. సైబర్ క్రైమ్ జరగానే ఇమ్మీడియట్గా ఎవరికి ఫోన్ చేయాలి? 1930కు ఫోన్ చేసి మీరు చెప్పాలి. చెప్తే మనం పోయిన డబ్బులు మీరు ఒకవేళ కనుక 24 అవర్స్లో కానీ ఇంకా ఇంకా తక్కువ టైం 1-2 అవర్స్లోనే మీరు కాల్ చేసి చెప్తే మీ పోయిన డబ్బులు బ్లాక్ అయిపోతాయి. సపోజ్ మీ అకౌంట్ నుంచి నా అకౌంట్కి వచ్చినాయి అనుకోండి, నేనే సైబర్ క్రైమ్ అఫెండర్ అయ్యి మీ అకౌంట్ నుంచి నా అకౌంట్కి వస్తే మీరు 1 అవర్ లోపు కనుక కాల్ చేస్తే నా అకౌంట్ హోల్డ్ చేసి పెడతాను. నా అకౌంట్ ఇక యూజ్ చేయడానికి వీల్లేదు కాబట్టి మళ్ళీ నా అకౌంట్ నుంచి మీ అకౌంట్కు డబ్బులు తెప్పిస్తాం. కాబట్టి వీలైనంత తొందరగా కొన్ని గంటల వ్యవధిలోనే మీరు 1930కు ఫోన్ చేయొచ్చు. లేదా ఎవరైనా తెలిసిన వాళ్ళు నెట్ సెంటర్ కానీ అట్లా ఉంటే మీరు పోయి సైబర్ క్రైమ్లోకి లాగిన్ అయ్యి మీ అకౌంట్ డీటెయిల్స్, ఏ అకౌంట్ నుంచి ఏ అకౌంట్ పోయినాయి అనేది డీటెయిల్స్ ఇస్తే ఆ అకౌంట్ కూడా హోల్డ్ చేస్తాం. ఒకవేళ 1 అవర్ లోపు నా దగ్గర నుంచి మీ దగ్గర నుంచి నా దగ్గరకు వచ్చి నా దగ్గర నుంచి 20 మంది పోయినా సరే మీరు తొందరగా కంప్లైంట్ చేస్తే 1930 చేస్తే ఈ 20 అకౌంట్లు కూడా ఆపేస్తాం. 20 అకౌంట్లు కూడా ఆపేసి ఆ 20 అకౌంట్లలో ఉన్నటువంటి డబ్బులు మళ్ళీ మీ అకౌంట్కి వస్తాయి. కాబట్టి.